అందరికీ టీవీ త్రీ సిక్స్టీ తెలుగు ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా అమలు చేస్తున్న పథకం ద్వారా పేద మరియు దారిద్ర రేఖకి దిగువనున్న వారికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుండి ఈ పథకానికి అర్హులైన వారికి కేంద్రం అనుకోని మరొక కానుక కూడా వారికి ఇవ్వనుంది. ఎలా అప్లై చేయాలి, ఏ తారీఖున బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు, ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు ఒక చిన్న నోట్ అండి. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొబైల్లోనే అన్ని గవర్నమెంట్ పథకాలు చాలా సులభంగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోని మొదలు పెడదాం. కేంద్రం నుండి కొత్తగా వచ్చిన పథకం ఇష్ట్రమ్ అనే పథకం. ఈ పథకం ద్వారా కార్మికులకు మరియు దారిద్ర రేఖకి దిగువనున్న పేదవారి ఇబ్బందులు గమనించిన కేంద్రం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ పథకం ద్వారా నేరుగా వారి బ్యాంక్ ఖాతాకు వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరికి జమ చేయబోతుంది. ఈ ఇష్ట్రమ్ పథకం కింద ఇప్పటికే పద్నాలుగు కోట్ల మంది దరఖాస్తు చేసుకున్నారు. దగ్గరలోని మీ సేవ లేదా ఇంటర్నెట్ సెంటర్కు వెళ్ళి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మన అప్లికేషన్ ఎక్కడి వరకు వెళ్ళింది, ఎప్పుడు నగదు జమ అవుతుంది, ఇలాంటివన్నీ మీ మొబైల్కే మెసేజ్ ద్వారా అప్డేట్ చేస్తారు. ఈ నెల ముప్పై వరకు దరఖాస్తులు తీసుకుంటారు. ఇలా అప్లై చేసిన వారికి ఇష్టం ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మన ఆధార్ లింక్ ఉన్న బ్యాంకుకి నేరుగా జమ చేస్తారు. దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వం ప్రమాద బీమా రెండు లక్షల రూపాయల వరకు మరొక కానుకగా ఇచ్చింది. అంటే ఉచితంగా రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అందించింది. సో ఈ అవకాశాన్ని వదలకుండా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అప్లై చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Subscribe to our channel.